ఎవల్యూషన్ ఆఫ్ సొసైటీ కొంచెం డిఫరెంట్గా స్టార్టింగ్ అంటే గ్యాదరింగ్లో వచ్చింది, తర్వాత బౌ అండ్ యారో సార్, తర్వాత మనకు పోడు కల్టివేషన్ సార్, తర్వాత షటిల్ కల్టివేషన్. ఇండస్ట్రీలో ట్రైబల్స్ ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ లేదు కాబట్టి అది లేదు. డిఫరెంట్ బాస్కెట్
ఇవి వైడ్ రేంజ్ ఆఫ్ బాస్కెట్లు సార్. వాళ్ళు ఇప్ప పిక్కలు ఏరేటప్పుడు, వేప పిక్కలు ఏరేటప్పుడు, నెక్స్ట్ వాళ్ళ పిల్లలకు కూడా చిన్న చిన్న ఇస్తారు. ఇది animal husbandry. So cow neck belt wooden ఇది rain hat, different pestles, standing pestles. ఇవి నైఫ్స్, సికిల్స్ అన్నమాట. ఈ జీలు కళ్ళు గట్టా వేసేటప్పుడు ఇవి ఉపయోగిస్తారు. ఇవి మూడు మిల్లెట్స్ కోయడానికి రకరకాల ప్రతిదానికి స్పెసిఫిక్ టూల్.
ఇప్పటికీ ఇవి వాడుతున్నారు సార్ ఎక్కువగా.
ఇది పావపళ్ళు, వర్షాకాలంలో వాడే విధంగా. నెక్స్ట్ వాళ్ళ తాలూకా లెటర్స్ ఇవి, దోకలు.
సార్ ఇవి అంబలు చేసుకున్నాక వడ్డించడానికి ఇవే వాడతారు సార్. అంబలు
ఇది మేము డాక్యుమెంట్ చేసేటప్పుడు కంప్లీట్గా ఫీల్డ్ డాక్యుమెంటేషన్ ఇలా చేస్తాం సార్. ఎవరైనా మన ఇన్స్టిట్యూట్కి వచ్చి వాళ్ళ
మీరు ఏంటంటే మీరు ఈ పక్కన, ఆ పక్క, ఆ పక్క అటు వెళ్ళండి.
చూడొచ్చు. ఇది సాలూరు ప్రాంతంలోనే పారమకొండ ప్రాంతంలో చేసేది.
ఓకే, నమస్కారం.
ఇటు sir, please please sir, this side sir.
అవునా? ఇవి తయారు చేస్తున్నారు ఇప్పుడు.
అవును సార్, తయారు చేస్తున్నాం.
ఎక్కడ అమ్ముతున్నారు?
ఇది ట్రైబల్ మ్యూజియంలో సార్, ఆర్పిఐ
ఎంతమంది చేస్తున్నారు ఇవి?
ఇది 30 మంది చేస్తున్నారు సార్, 30 మంది చేస్తున్నారు.
ఒక ఊర్లో మాత్రం చేస్తున్నారా?
ఒక ఊర్లో.
ఎక్కడ అమ్మగలుగుతున్నారు ఇవన్నీ?
ఇది ట్రైబల్ మ్యూజియంలో, గిరిజన ప్రాంతంలో.
అక్కడ అమ్మేస్తున్నారు.
ఆర్కే
అదే ఇది ఇక్కడ కూడా మదనపల్లి దగ్గర ఎక్కువ చేస్తారు.
అది ఆ ప్రొడక్ట్స్ అక్కడ కూడా పెట్టినాం సార్.
మదనపల్లి వాళ్ళు గిరిజనులు కాదనుకుంటా, మామూలు కూడా
చెంచులు, యానాదులు, ఎరుకలు వాళ్ళు అక్కడ ఉన్నారు సార్. మదనపల్లి ఏరియాలో, తిరుపతి ఏరియాలోకి వస్తారు సార్.
సమ్వేర్. మీరెక్కడమ్మా?
మేము బీసీ రోడ్ పేట, రాజరాజేశ్వరి పేట.
విజయవాడ సార్, నక్కలు అనేసి ఎస్టీ సార్.
ఇక్కడ విజయవాడ. ఇప్పుడు మీరు చేస్తున్నారు ఇవన్నీ?
మేము అన్ని చేసుకుని అల్లుకుంటాం సార్.
ఇప్పుడు కూడా చేస్తున్నారా?
ఇప్పుడు కూడా చేసుకుని అల్లుకునే ఉంటాం.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయి?
ఐదుగురు పిల్లలు నాకు.
నీకు కాదు, మీ దగ్గర ఎంతమంది మనుషులు?
మీ సొంతం ఎంతమంది? మీ సొంతం
52 ఇల్లు.
52 ఇళ్ళు ఉన్నాయి.
పిల్లలన్నీ ఇప్పుడు పెళ్లి అయిపోయింది, ఇల్లు లేదు సార్.
అందుకే మీ బాధ చెప్తే నేను వచ్చిన మా వాళ్ళందరూ.
నక్కల వాళ్ళు ఎంతమంది ఉంటారు రాష్ట్రంలో?
That microscope minority sir.
అంటే 50-100 ఇండ్లు ఉంటే అక్కడక్కడ ఉంటాయి అన్ని.
అవును.
ఎందుకే అడుగుతాను నేను. ఇలాంటి వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి హౌసింగ్ కానీ అవన్నీ ఏం చేయాలో వర్కౌట్ చేయండి. కలెక్టర్ గారు ఇమీడియట్ ట్యాప్ చేసి.